Vedha Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అలాగే అమ్మవారి సేవకులు శ్రీ బ్రహ్మశ్రీ మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ ఆగస్టు 8వ తేదీన varalakshmi vratham, varalakshmi vratham విశిష్టత ఏమిటి? ఆ రోజు మనం పూజా విధానం ఏ విధంగా చేయాలి గురువుగారు?
సో మనకు ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతము sravana masamలో ఎంతో విశేషం కలిగినటువంటి యొక్క వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి వారికి సంపద, శ్రేయస్సు, అమ్మవారి యొక్క అనుగ్రహము. మరి వరలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి భర్త ఎవరు, లేదా వరలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ పూజను చేయడం వల్ల మనకు కలిగేటువంటి ఫలితం ఏమిటి? ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా సంపద, శ్రేయస్సు ఎప్పుడూ ఆనందముతో ఉండేటువంటి విధంగా మనల్ని అనుగ్రహించేటువంటి తల్లి. ఇక్కడ మనకు సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత అయిన వరలక్ష్మి అమ్మవారి యొక్క భర్త ఎప్పుడూ తన భర్తతో కలిగి ఉంటుంది, తన భార్యతో కలిగి ఉంటాడు. ఈమె తన భర్తతో కలిగి ఉంటుంది. ప్రతినిత్యము ప్రాతినిత్యము వహించేటువంటి తల్లి. అయితే అంటే విష్ణువే, ఎవరు అని కాదు, ఇక్కడ విష్ణు భగవానుడు, విష్ణు భగవానునికి సంబంధించినటువంటి విషయం. ఇక న్యాయము మరియు శాంతితో నిండినటువంటి మనస్సు, న్యాయముతో ఎప్పుడూ శాంతితో మనస్సులో నిండినటువంటి మానవ జీవితాన్ని ఎవరైతే గడుపుతారో మరి వారికి అమ్మవారు ముగ్ధురాలైపోయి ఉంటుంది అనే విషయాన్ని గమనించుకోవాలి. 8వ తారీఖు ఆగస్టు 8 వరలక్ష్మీ వ్రతము ఆచరించేటువంటి స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. అందులో వివాహము అయినటువంటి స్త్రీలు ఈ వ్రతాన్ని చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
ముందుగా ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కలశంలో చక్కగా బియ్యాన్ని పోసుకుంటారు. మామిడి ఆకులు కావచ్చును లేదా తమలపాకులు కావచ్చును, ఇవన్నీ వేసుకొని చక్కగా అందులో ఒక 6 కాయిన్స్ వేసుకోండి. ఈసారి 6 వెండి కాయిన్స్ వేయండి. అందులో వెండితో చేయబడినటువంటి మామూలు కాయిన్స్ కానీ లేదా 1 రూపీ కాయిన్స్ అయినా వేసేయండి. దీని ద్వారా విశేషమైన ఫలితం రాబోతున్నది. ఇప్పుడు ఈ 8వ తారీఖు వస్తుంది కనుక. సో మరొక విషయం ఏమిటి, ఆ కలశ స్థాపన అయిపోయిన తర్వాత ఆ కలశంలో ఇవన్నీ వేసుకొని చక్కగా కూడా అమ్మవారికి పిండి పదార్థాలు, స్వీటు, పాయసము లైక్ సేమియా అంటారు, అదేవిధంగా పండ్లతో నివేదనలు, అమ్మవారికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు, ఆ కథ ఉంటుంది, కథను చదువుకుంటారు. అదేవిధంగా మనకు కంకణం ఉంటుంది, రక్షా కంకణము, 9 పోగులతో చేసినటువంటి కంకణాలు, అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి కథ మొత్తము కూడా చదువుకున్న తర్వాత చక్కగా కూడా చేతికి కట్టుకుంటూ ఉంటారు.
ఓకే.
అటు పిమ్మట స్త్రీమూర్తులు వాయినం ఇస్తూ ఉంటారు. చక్కగా మనకు ఈ యొక్క ఏవైతే మొలకలు వచ్చేటువంటివి ఉంటాయో అవి ఇవ్వడం ద్వారా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం లభించే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కనుక మరి ఎరుపు రంగు గాజులు, ఒక 2 తమలపాకులు, సెంటు గులాబీ పుష్పము, పచ్చి భాగం వక్క అందులో లేదా సోంపు ప్యాకెటు, ఇవి ఏవైతే ఉన్నాయో మనకు ఇందాక మనం చెప్పుకున్నటువంటి శనగలు కానీ పెసర్లు కానీ ఒకరోజు ముందుగా తెచ్చి నానబెట్టుకున్నట్టయితే చక్కగా మొలకలు వస్తవి. ఇవి చేసుకోవడం ఎంతో విశేషం. అంటే ఇవి దానంగా మనకు ఏది తాంబూలంగా ఇవ్వడము, వచ్చినటువంటి వారికి అందరికీ పసుపు రాయడము కాళ్ళకు, అమ్మవారి యొక్క అనుగ్రహం విశేషంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటారు varalakshmi vratham.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.